హలో అండి అందరికీ. ఈరోజు అయితే నేను పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కింద ఏదైనా స్పెషల్గా చేయాలనుకున్నాను. అయితే ఫ్రిడ్జ్లో చూస్తే మార్నింగ్ చేసిన దోసపిండి మాత్రం కొంచెం మిగిలింది. అందులో కొంచెం బొంబాయి రవ్వ, కొంచెం మైదా, అలాగే కొంచెం సాల్ట్ వేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఒక క్యారెట్ అయితే తరుక్కున్నాను. ఆ క్యారెట్తో పాటుగా కొంచెం కొత్తిమీర, అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నానండి. పచ్చిమిర్చి అయితే నాకు చిన్నపిల్లలు కనుక తీసుకోవడానికి ఈజీగా ఉంటుందని పెద్ద ముక్కలు అయితే వేసేసుకున్నాను. ఇవన్నీ ఇందులో వేసుకుని ఇప్పుడైతే నేనైతే వీటిని పుంగనాల్లాగా కాలుస్తున్నాను. అయితే పుంగనాలు కాదండి, ఇందులో కొంచెం జీలకర్ర కూడా వేసుకుని కొంచెం చిటికెడంతా వంట సోడా కూడా కలుపుకొని దీన్ని అయితే మెత్తగా పేస్ట్ లాగా అయితే నేనైతే చేసుకున్నాను బాగా పట్టుకున్నట్టు. ఇందులో కొంచెం నాకు కన్సిస్టెన్సీ సరిపోయేంత వాటర్ కూడా వేసుకుని కొంచెం మూత పెట్టుకుని ఒక 10 నిమిషాల తర్వాత నేనైతే పొంగనాలు వేసుకున్న పాన్లో అయితే ఇటు పొంగనాల మాదిరిగా వేసుకున్న. అయితే ఈ పొంగనాలు కూడా కాదండి, వీటి పేరేంటో మీరైనా చెప్పగలరా? ఇవైతే స్పెషల్గా పఫీ పఫీగా, స్పాంజీ స్పాంజీగా, లోపల బయట అయితే క్రంచీ క్రంచీగా భలేగా ఉన్నాయి. ఇందులో పెరుగు కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. నేనైతే పెరుగు అయితే యాడ్ చేయలేదు. మా పిల్లలైతే దీన్ని మార్నింగ్ చేసిన టమాటా చట్నీతో అయితే ఈజీగా చక్కగా ఇష్టంగా తినేశారు. వీటి పేర్లు ఏంటో మీరైనా చెప్పగలరా? నాకైతే వీటి పేరేంటనేది తెలియలేదు.